బిగ్‌బాస్ కొత్త సీజన్ కు రెడీ అవుతున్న వేళ ఎప్పట్లానే గాసిప్పులు మొదలయ్యాయి. ఈసారి అవి మరింత హాట్ గా మారాయి. యాంకర్ కమ్ నటి అనసూయ బిగ్‌బాస్ హౌస్ లోకి అడుగు పెట్టబోతుందని, ఫుల్ టైం కాకపోయినా ఇలా వచ్చి అలా కొన్ని రోజులుండి వెళ్తుందనే ప్రచారం నడుస్తోంది. దాదాపు రెండు రోజులుగా నడుస్తున్న ఈ ప్రచారంపై స్వయంగా అనసూయ స్పందించింది. బిగ్‌బాస్ హౌస్లోకి తను వెళ్లడం లేదని స్పష్టం చేసింది. దానికి రీజన్ కూడా ఆమె చెప్పుకొచ్చింది. ఒకటి రెండు సార్లు దెబ్బలు పడతాయి రాజా అన్నందుకే ఫుల్ వైరల్ అయ్యాను. ఇక హౌస్ లో అడుగు పెడితే అంతే సంగతులు. నేను బిగ్‌బాస్ లో పాల్గొనేది లేదంటూ పుకార్లకు చెక్ పెట్టింది అనసూయ. కుటుంబాన్ని వదిలి అన్ని రోజులు తను ఉండలేనని, కాబట్టి బిగ్‌బాస్ లాంటి కార్యక్రమాల్లో తను పార్టిసిపేట్ చేయనని తెలిపింది. ప్రస్తుతం ఆమె పూరి జగన్నాథ్ కొడుకు ఆకాష్ హీరోగా నటిస్తున్న ఓ సినిమాలో కీలక పాత్ర పోషిస్తోంది. న్యూస్ రీడర్ గా కెరీర్ మొదలుపెట్టిన అనసూయ ఆ తర్వాత యాంకర్, నటి, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా పలు విభిన్న పాత్రల్లో మెప్పిస్తున్నారు. కొందరు దర్శకులు ఆమె కోసమే కథలు రాస్తున్నారంటే ఆమెకున్న డిమాండ్ అర్థం చేసుకోవచ్చు. అందం, అభినయం రెండు ఉన్న అనసూయకు వివాదాలు కూడా కొత్తేం కాదు. బహిరంగంగానే ముద్దులు, హగ్గులు, బికినీలతో ట్రోలింగ్ బారిన పడుతుంటారు. అలాగే హీరో విజయ్ దేవరకొండతో జరిగిన వివాదం కూడా అందరికీ తెలిసిందే. తనను విమర్శించే వారికి ధీటుగా కౌంటర్ ఇవ్వడంలో ఆమె ఎప్పుడూ ముందుంటారు. ముప్పై తొమ్మిదేళ్ల వయసులో కూడా తన ఫిజిక్ ను మెయింటైన్ చేస్తూ గ్లామర్ తో యువ హీరోయిన్లకు పోటీనిస్తున్నారు. ప్రెసెంట్ బుల్లితెర షోలకు అనసూయ భరద్వాజ్ దూరంగా ఉండగా ఆమె భవిష్యత్తు ప్రణాళికలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూడాలి. అనసూయ కెరీర్ పరంగా మరిన్ని విజయాలు అందుకోవాలని ఫ్యాన్స్ ఆకాంక్షిస్తున్నారు. అదే విషయం.